ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హరితహారం కార్యక్రమాన్ని చేపడుతుంటే మరోవైపు అక్రమార్కులు యథేచ్ఛగా చెట్లను నరుకుతూ కలపను అక్రమ రవాణా చేస్తున్నారు. మొక్కల్ని పెంచి పర్యావరణాన్ని పరిరక్షించాలనే నినాదాన్ని అధికారుల అలసత్వంతో కాగితాలకే పరిమితమైంది. అటవిని రక్షించడంతో పాటు వాతావరణ సమతుల్యాన్ని రక్షించేందుకు ప్రభుత్వం వాల్టా చట్టం రూపొందించింది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హరితహారం కార్యక్రమాన్ని చేపడుతుంటే మరోవైపు అక్రమార్కులు యథేచ్ఛగా చెట్లను నరుకుతూ కలపను అక్రమంగా రవాణా చేస్తున్నారు. మొక్కలు పెంచి పర్యావరణాన్ని పరిరక్షించాలనే నినాదం అధికారుల అలసత్వంతో కాగితాలకే పరిమితమైంది. అటవీని రక్షించడంతో పాటు వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వం వాల్టా చట్టం రూపొందించింది. చెట్లను నరికివేయాలంటే అటవీ శాఖ, రెవెన్యూ శాఖ, సంబంధిత గ్రామ పంచాయతీ నుంచి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలి. కానీ ఇది ఎక్కడా అమలు కావటం లేదు. ఒకవేళ తీసుకున్న పరిమితికి మించి దండుకుంటున్నారు. దీంతో అక్రమార్కులు ఎలాంటి అనుమతులు లేకుండా రోడ్లకు ఇరువైపులా ఉన్న చెట్లను, వ్యవసాయ క్షేత్ర చెరువులో ఉన్నటువంటి తుమ్మ, వేప చెట్లను నరికివేస్తూ పెద్ద పెద్ద వృక్షాలను నేల కూలుస్తూ ఇతర ప్రాంతాలకు యథేచ్ఛగా తరలిస్తున్నారు. వన సంపద సంరక్షణ కోసం తీసుకువచ్చిన వాల్టా చట్టం అధికారుల నిర్లక్ష్యంతో నీరు కారుతోంది. వేప, తుమ్మ చెట్లను సైతం అక్రమార్కులు వదలటం లేదు. పంట చేలు, గుట్టల ప్రాంతాలలోని చెట్లు, రోడ్డుకి ఇరువైపులా పెరిగిన వృక్షాలు నేల కూలుస్తున్నారు. కలప వ్యాపారులు తక్కువ ధరకు చెట్లను కొనుగోలు చేస్తున్నారు. వాటిని నరికి వాహనాల్లో ఇతర ప్రాంతాలకు తరలిస్తూ క్వింటాళ్ల చొప్పున అమ్ముకుంటున్నారు. చెట్ల నరికివేతపై అధికారుల నియంత్రణ లేకపోవడంతో విచ్చలవిడిగా అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. కలపను అధిక ధరలకు విక్రయిస్తూ అందిన కాడికి దండుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కలప అక్రమ రవాణా అడ్డుకట్ట వేయాలని ప్రజలు కోరుతున్నారు. మొక్కలను పెంచడానికి ప్రభుత్వం కోట్లాది రూపాయలు కేటాయిస్తూ హరితహారం కార్యక్రమాన్ని చేపట్టింది. చెట్లు నరికే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ప్రజలకు చెట్టు ఆవశ్యకతను వివరించాలి. చెట్లను నరికివేసిన కారణంగా భవిష్యత్తులో మరిన్ని కరువు కాటకాలు వచ్చే ప్రమాదం ఉంది. ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా చెట్లను సంరక్షించాలి. ఇప్పటికే రాష్ట్రంలో చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం హరితహారం కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ పథకాన్ని నీరు కారుస్తూ నెల్లూరు జిల్లాలోని కలిగిరి మండలంలో స్మగ్లర్లు అక్రమంగా కలపను రవాణా చేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. ఈ విషయం అధికారులకు తెలిసినా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆధునిక యంత్రాలను వినియోగించి గుట్టు చప్పుడు కాకుండా చెట్లను నరికివేస్తూ వాహనాల్లో తరలిస్తున్నారు. మండలంలో కలప అక్రమంగా రవాణా చేస్తూ తమ అనుచరులతో అధికారులకు నెలవారీ మామూళ్లు ముట్టజెప్పిస్తున్నట్లు మండలంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. నెలవారీ మామూళ్లకు అలవాటు పడిన అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరించడంతో కలప రవాణా వ్యాపారుల ఆడిందే ఆట పాడిందే పాటలాగా తమ దందాను మూడు కొమ్మలు ఆరు చెట్లల్లాగా కొనసాగిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.
సినిమా సెట్టింగ్ను తలపించేలా బొగ్గు బట్టీలు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలో ప్రాంతాలలో భారీగా బొగ్గు బట్టీలు వేసి నిశీది మొదలు ట్రాక్టర్ల సాయంతో కర్రను తరలిస్తున్నారు.